సో ఈ శారీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డిజైన్ అండి. మొత్తం కూడా మీకు శారీలో థ్రెడ్డే కనిపిస్తుంది, ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ ప్రింటింగ్ అనేది రాదు. అండ్ మొత్తం శారీ అంతా కూడా మీకు డిజైన్ అనేది ఇలానే వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. ఇది కూడా బ్యూటిఫుల్ కలర్. వీటిలో మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్. ఇప్పుడు చాలామంది ఆఫీస్ వేర్కి ఇలాగా హ్యాండ్లూమ్ శారీస్ అడుగుతున్నారు కదా, చాలా మంచి లుకింగ్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. అందుకే ఈ శారీస్ కలెక్షన్స్ నేను మీకు ప్రిఫర్ చేస్తున్నాను.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. అండ్ ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు weekend special handloom sarees collection చూపిబోతున్నాను. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్కి వస్తాము, లొకేషన్ అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location మీకు సో సుగాలి కాలనీ, పండ్రీపురం అండి. ఇది అడ్రస్. మీరు అడ్రస్ వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అండ్ మీకు ఇవే కాదండి, ఇంకా మోర్ కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, W W dot Bhavana handlooms dot in. వెబ్సైట్లో మీకు ఎప్పుడు న్యూ కలెక్షన్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. ప్రజెంట్ అక్కడ టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. సో ఎవరైతే ఫస్ట్ పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఇవన్నీ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. మీకు ఈ శారీలో ఎక్కడ థ్రెడ్ అనే మీకు మొత్తం ఈ శారీలో ప్రింట్ అనేది ఎక్కడ రాదండి, మొత్తం థ్రెడ్డే వస్తుంది. మీకు మొత్తం శారీలో కనిపిస్తుందంటే థ్రెడ్ వీవేనే, జరీ కాంబినేషన్ కూడా ఈ శారీస్కి రాదు. Border both two borders same borders కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలాగా కలర్స్ చూడండి. మెయిన్గా వీటిలో వచ్చే కలర్స్ చాలా బాగుంటాయి. స్మాల్ బూటీస్ వస్తాయి చూడండి. ఇవి కూడా వీవింగ్ బూటీస్. శారీ అంతా కూడా స్మాల్ వీవింగ్ బూటీస్ వస్తాయి. Five point five zero meters with light weight ఉంటుంది శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. వీటికి పైచింగ్ వచ్చేటప్పటికి వన్ మీటర్ వరకు ఇలాగ వస్తుంది. వీటికి బ్లౌజెస్ రాదండి ఈ శారీస్. వీటి price twelve fifty free shipping. Colours చూద్దాం. వీటిలో ఇంకో కలర్ మీకు pink colour sari with blue colour border వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. వీడియోలో మీకు చాలా మంచి కలర్స్ అంటే డిఫరెంట్ డిజైన్స్లో కూడా చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చితే అది మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ శారీ కాంబినేషన్ మీకు ఇలాగా. అండ్ వీటికి ఏ శారీస్ కూడా బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజెస్ ఈ శారీస్ వస్తున్నాయి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ ఫొటోస్, ఈ కలెక్షన్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చాలా బాగుందండి. మీకు ఈ కలర్ డీసెంట్గా ఉన్నాయి ఈ ఈ శారీస్ అన్నీ కూడా. ఇవి కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. అండ్ ఈ శారీలో పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. వీడియోలో చూపించే కలెక్షనే కాకుండా మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేయొచ్చండి. వెబ్సైట్లో ఎవరైతే స్టార్టింగ్ వెబ్సైట్లో ఎవరైతే స్టార్టింగ్ పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్ ఉందండి. సో టోటల్ మీరు ఎన్ని శారీస్ తీసుకుంటారో వాటి మీద టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఓన్లీ ఫస్ట్ టైం ఆర్డర్స్కి మాత్రమే. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్లో కూడా కలెక్షన్ ఉంటుంది, అక్కడ ఆఫర్ కూడా ఉంది, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కూడా బాగుంది. వీడియోలో మొత్తం కూడా మీకు ఈ కలర్ రాలేదే అనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంటుంది. అంత మంచి కలర్స్ డిజైన్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీకెండ్ స్పెషల్ అంటేనే మీకు ఎప్పుడూ కూడా న్యూ కలెక్షన్స్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. శారీ షిప్పింగ్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, వీటిలో మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్. ఇప్పుడు చాలామంది ఆఫీస్ వేర్కి ఇలాగా హ్యాండ్లూమ్ శారీస్ అడుగుతున్నారు కదా, చాలా మంచి లుకింగ్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. అందుకే ఈ శారీస్ కలెక్షన్స్ నేను మీకు ప్రిఫర్ చేస్తున్నాను. ఎవరైతే హ్యాండ్లూమ్ వెరైటీస్ అడుగుతున్నారో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇవే కాదండి, మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా ఇంకా ఎక్కువ డిజైన్స్ కాంబినేషన్స్ చూడొచ్చు. షాప్ లొకేషన్ మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. సో మీ నియర్ నియరెస్ట్ లొకేషన్స్లో మీరు ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కలర్ అండి, చాలా బాగుంది ఈ లైట్ కలర్స్ కూడా. సో ఇలా వస్తున్నాయి ఈ శారీస్ అంతా కూడా. అండ్ ఈ కాంబినేషన్ మీకు five point five zero meter sari length ఉంటుంది. హైట్ కూడా ఇన్ కేస్ మీరు కొంచెం హైట్ పర్సన్స్, కొంచెం టాల్గా ఉన్నారు అయినప్పటికీ ఈ శారీ మీకు సింపుల్గా సరిపోతుందండి, హైట్ పర్సన్స్ కూడా. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ మోడల్ కలర్స్ అన్నీ ప్రతిదీ చాలా బాగుంది. డిజైన్స్ కూడా మీకు స్మాల్ బూటీస్ వచ్చాయి, విత్ బోర్డర్స్ వచ్చింది, టూ బోర్డర్స్. అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటికి బ్లౌజెస్ రావు. వీటి prices twelve fifty free shipping. And ఇందులోనే మరొక మోడల్ అండి. సో ఈ శారీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమే. బోర్డర్ ఇందులో వన్ సైడ్ బోర్డర్ వస్తుంది. పైన వచ్చే బోర్డర్ వచ్చేసి మీకు ఇలాగ small border, with bottom border వచ్చేసి కొంచెం బిగ్ బోర్డర్, అంటే ఇలాగ లోటస్ ఫ్లవర్ డిజైన్ బోర్డర్ అండి. ఈ శారీలో మీకు హైలైట్ కాంబినేషన్ అదే. బాటమ్ వచ్చే బోర్డర్ అంతా కూడా లోటస్ ఫ్లవర్ వస్తుంది. థ్రెడ్ డిజైన్ అండి, ఎక్కడ మీకు ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. గ్రే కలర్ శారీ, శారీ మొత్తం కూడా five point five zero meters length with light weight. ఈ శారీ కూడా బ్లౌజ్ రాదండి. ఈ sari price double one five zero free shipping. And ఈ వీడియోలోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ శారీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డిజైన్ అండి. మొత్తం కూడా మీకు శారీలో థ్రెడ్డే కనిపిస్తుంది, ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ ప్రింటింగ్ అనేది రాదు. అండ్ మొత్తం శారీ అంతా కూడా మీకు డిజైన్ అనేది ఇలానే వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఇది కూడా. అండ్ శారీ అంతా మీకు గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ బ్రిక్ కలర్ బోర్డర్లో.
అండ్ పైట్ చెంగు చూడండి. సో మీకు మొత్తం పైట్ చెంగులో కూడా థ్రెడ్స్ వస్తుందండి, మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీస్, చాలా సింపుల్గా డీసెంట్గా. వీటి ప్రైజెస్ కూడా thousand ninety free shipping. And ఈ మోడల్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు black colour, so classical black colour చాలామంది ఇష్టపడే కలర్ అండి బ్లాక్. ఇలా వస్తుంది బ్లాక్ కలర్లో మొత్తం శారీ కూడా. వీటికి కూడా బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. Five point five zero meter sari length తోటి. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. And green with yellow combination. So yellow combination ఏ శారీలో అయినా బాగుంటుంది, ఎస్పెషల్లీ మీకు గ్రీన్లో వచ్చిందంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను ఈ శారీలో ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే కూడా మీకు గ్రే కాటన్స్ అండ్ జూట్ ఫ్యాబ్రిక్లో కూడా ఇలాగ డిఫరెంట్ టూ వీడియోస్ చేశాము. ఎస్టర్డే కలెక్షన్ కూడా బాగుంది. ఒకవేళ మీరు మిస్ అయ్యి ఉంటే ఆ కలెక్షన్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ ఆ శారీస్ నచ్చినా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి. ఈ శారీస్ మీకు గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు శారీస్ అంటే మాత్రం ఇవి ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఇండియాలో వాళ్ళు ఎక్కడ ఉంటున్నా మీ ఫ్రెండ్స్ మేము షిప్పింగ్ చేస్తాము వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్ తోటి. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ మీకు రీచ్ అయ్యే ప్రతి శారీ కూడా భావన హ్యాండ్లూమ్స్ నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్ మీకు బెస్ట్ అవుట్పుట్, బెస్ట్ క్వాలిటీతో మాత్రమే వస్తుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి. ఒకవేళ మీకు colours, fabric details, any detail information కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తామండి. మీరు చెక్ చేయొచ్చు, ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకో కలర్. సో లేదు మా కలెక్షన్స్ మీరు డైలీ చెక్ చేయాలంటే టూ ఆప్షన్స్ అండి. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీరు మాకు మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాము. లేదంటే మా వెబ్సైట్స్ ఉంటుంది, వెబ్సైట్లో మీరు డైలీ చెక్ చేయొచ్చు కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ పైచింగ్ చూడండి, బ్లాక్ కలర్లో ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఏనండి, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. ఇవన్నీ మీకు మొత్తం కూడా ఎక్కడ ప్రింట్ రాదు, మొత్తం కూడా థ్రెడ్ వీవనే. చాలా బాగున్నాయి ఈ వెరైటీస్ అయితే. అండ్ ఈ కాంబినేషన్ ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour green colour, light green combination వచ్చింది. లైట్ గ్రీన్లో మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇలానే వస్తుంది. మీకు వీటిలో వచ్చే కలర్స్ ఏవి కూడా కలర్ పోవడం అంటూ ఉండదు, ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. పైచింగ్ ఇలాగా. అండ్ చాలామంది షాప్స్ షాప్ దగ్గరికి కూడా వస్తున్నారండి. సో షాప్ దగ్గరికి వచ్చి పర్చేస్ చేస్తున్నారు, డైరెక్ట్గా చూస్తున్నారు. చాలామంది చెప్తున్నారు ఆన్లైన్లో మేము ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో మాకు తెలియదు, బట్ షాప్ దగ్గరకు వచ్చినాక మేము ఫీల్ అవుతున్నాం, ఇప్పటి నుంచి ఆన్లైన్లోనే తీసుకుంటాం, ఒక నమ్మకం అనేది వచ్చింది అంటున్నారు. సో ఇన్ కేస్ మీరు కూడా నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా షాప్ ఒకసారి విజిట్ చెక్ చే విజిట్ చేసి తర్వాత మీకు ఓకే అనిపించినాక అన్నీ ఆన్లైన్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక శారీ, ఇవన్నీ కూడా మీకు సో సింగిల్ శారీ అంటే రీటైల్గా అయినా సింగిల్ శారీస్ అప్లై చేస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, మీ షాప్స్ కావాలన్నా మేము ఇవి హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తామండి. సో ఇవన్నీ కూడా మీకు so all over India free shipping with wholesale prices కూడా ఉంటుంది పైట్ చెంగిలాగా. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ లైట్ ఆరెంజ్ కాంబినేషన్ అండి, లైట్ ఆరెంజ్ కలర్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇంకో కలర్ అండి. సో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి స్పెషల్గా ఈ మోడల్లో మాత్రం. అందుకే చెప్తున్నాను ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్ ఉంది. సో ఒకవేళ మీరు ఏదైనా వీడియో చూసినప్పుడే శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. కొన్ని శారీస్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ బోర్డర్స్ మీకు చాక్లెట్ కలర్ బోర్డర్స్, శారీ అంతా కూడా డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది, అంటే సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. చాలామంది గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అడుగుతున్నారు. సో మీకు ఇందులో grey and black combination available ఉంది. విత్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ మీకు ప్రతిసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, ఎందుకంటే ప్రతిసారి మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకే సో ప్రతిసారి క్లియర్గా చెక్ చేయండి. వీడియోలో చూపించే శారీస్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక colour, so dark orange combination వచ్చింది. సో రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగా మీకు బార్డర్ డార్క్ ఆరెంజ్, శారీ మాత్రం లైట్ కలర్ వచ్చింది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ గ్రే కలర్ కాంబినేషన్స్లో ఇలా వస్తుంది శారీస్. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. అండ్ ఇందులోనే మీకు లైట్ ఆరెంజ్ కలర్లో ఇంకొక శారీ అండి. సో ఇలా ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ కౌంట్ కాటన్ మాత్రమే ఉంటుందండి ప్రతి శారీ కూడా. పైట్ చెంగిలాగా డార్క్ బ్రౌన్ షేడ్ అండి, చాలామంది అడుగుతున్న కాంబినేషన్. ఇలాంటి కలర్సే మీకు అఫీషియల్ లుక్ వస్తుంది. ఆఫీస్ వేర్ కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయండి. అండ్ ఈ శారీ పైట్ చెంగు మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ కాంబినేషన్ చూడండి, సో ఇలా వస్తుంది మొత్తం కూడా. ఇవన్నీ handloom cotton sarees. And పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీరు అడుగుతున్నారని హ్యాండ్లూమ్ వీడియో సో ఈ సండే స్పెషల్గా చూపించాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.